పిల్లలు బాగా చదువుకోవాలని ప్రతి పేరెంట్స్కి ఉంటుంది. కానీ అలా చదువుకోవాలంటే వాళ్ళు ముందు పొద్దున్నే సూర్యోదయం సమయంలో లేవాలి. అందుకు ఈ 30 డేస్ కానీ లేదా సమ్మర్ హాలిడేస్లో మీరు ఆ కాలాన్ని ఉపయోగం చేసుకొని వాళ్ళకి ఆ పొద్దున్న లేవడం అనేది అలవాటు చేయించండి. అందుకు మొదటి విషయం మీరు చేయాల్సింది వాళ్ళకి సూర్య నమస్కారం చేయమని చెప్పాలి. ఎందుకంటే పిల్లలతో ఆడుకునేప్పుడు సూర్య నమస్కారం సంతోషంగా చేస్తారు. అలా చేయడానికి కోసమే వాళ్ళు రేపు పొద్దున్న లేస్తారు. అందుకోసం వాళ్ళకి తెలియకపోతే మీరే దగ్గరుండి చెప్పిస్తూ వాళ్ళని నవ్విస్తూ చేయించండి. అలాగే వాళ్ళని ఇంకా షార్ప్ చేయడానికి త్రాటక అనే ఎక్సర్సైజ్ని మీరు చేయించాలి. ఒక దీపాన్ని వెలిగించి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఏకాగ్రతతో ఆ వెలుగుని చూడాలి. అలా వాళ్ళు చూడడంతో వాళ్ళ ఐస్కి కానీ బ్రెయిన్కి కానీ చాలా మంచిది. ఇలా వాళ్ళు చేసినట్టయితే పొద్దున్న లేచి అది చేయాలి.